వేదికపైకి రావాల్సిందిగా వాళ్ళని సవినయంగా ఆహ్వానిస్తున్నాము. ఆహ్వానిస్తున్నాం. అలాగే జగిత్యాల డిపో మేనేజర్ గారిని శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని శాలువతో సన్మానించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే కురుగ డిపో మేనేజర్ గారు సన్మానించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మా మెట్పల్లి డిపో మేనేజర్ గారు పర్సన్ శ్రీమతి అడవాల జ్యోతి లక్ష్మణ్ గారికి, అలాగే మన స్థానిక గారికి, అలాగే మన కొరట డిపో మేనేజర్ గారు, వేములవాడ డిపో మేనేజర్, హైర్ బస్ ఓనర్స్ కు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన డిపో సిబ్బందికి, ప్రయాణికులకు, అలాగే పాత్రికేయ మిత్రులందరికీ మా జగిత్యాల డిపో పక్షాన మీ అందరికీ సహృదయంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 2,40,00,000 కిలోమీటర్లతోటి 3,05,00,000 ప్రయాణ సమానమే మనకు 109 కోట్ల రూపాయలు మన జగిత్యాల ఉమ్మడి జగిత్యాల జిల్లా పరిధిలో ఉన్న ప్రయాణికులకు, మహిళా ప్రయాణికులకు ఈ ప్రభుత్వం, అలాగే మనకి ఈ జగిత్యాల డిపో పక్షాన 99 బస్సులకు, మన జగిత్యాల జిల్లా పక్షాన 195 మనకు ఒక సంవత్సరం క్రితం ప్రారంభమైన ఈ కార్యక్రమాన్ని అప్పుడే ఉన్న, అలాగే మనకు అప్పుడే ఇచ్చేసిన మన జగిత్యాల డిపో మేనేజర్ గారు నూతనంగా 2 ఏళ్ల ముందే రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా చాలా ఆర్భాటంగా ఏర్పాటు చేయడం జరిగింది. నాకు తెలిసినంత మటుకు అన్ని కార్యక్రమాల్లో కూడా అత్యంత వేగంగా, అత్యంత కానివ్వండి, మన మేనేజ్మెంట్ కానివ్వండి, ఈ రోజు వరకు ఎలాంటి కూడా ఎక్కడ కూడా ఎలాంటి పొరపాట్లు లేకుండా చాలా ఒక 100 మనకి ఇచ్చేసి ఉపయోగపరిచిన పాత్రికేయ మిత్రులకు, ప్రయాణికులకు, జగిత్యాల పట్టణ పౌరులకు, అలాగే హైర్ బస్ ఓనర్స్ అసోసియేషన్ పక్షాన మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రభుత్వ శ్రీ గౌరవనీయులు పెద్దలు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి అడ్వాల జ్యోతి లక్ష్మణ్ గారికి, అలాగే మన స్థానిక కౌన్సిలర్ శ్రీమతి దాసరి లావణ్య ప్రవీణ్ గారికి, ఈ కార్యక్రమానికి సభాధ్యక్ష స్థానంలో ఉన్న కోరుట్ల డిపో మేనేజర్ గారు, వేములవాడ డిపో మేనేజర్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన హైర్ బస్ ఓనర్స్ కు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అదొచ్చి మన జగిత్యాల జిల్లా పరిధిలో కూడా 2,40,00,000 కిలోమీటర్లతోటి 3,05,00,000 ప్రయాణికులు ప్రయాణం చేయడం జరిగింది. దీనికి సమానమే మనకు 109 కోట్ల రూపాయలు మన జగిత్యాల ఉమ్మడి జగిత్యాల జిల్లా పరిధిలో ఉన్న ప్రయాణికులకు, మహిళా ప్రయాణికులకు ఈ ప్రభుత్వం మనకు సబ్సిడీ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఈ జగిత్యాల డిపో పక్షాన 99 బస్సులకు, మన జగిత్యాల జిల్లా పక్షాన 195 బస్సులు ఈ మహిళా ప్రయాణికుల కొరకు కేటాయించడం జరిగింది. మరి ఇది చాలా సుదినం. సుమారు మనకు ఒక సంవత్సరం క్రితం ప్రారంభమైన ఈ కార్యక్రమాన్ని అప్పుడే ఉన్న మనకు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అలాగే మనకు అప్పుడే ఇచ్చేసిన మన జగిత్యాల డిపో మేనేజర్ గారు నూతనంగా 2 రోజుల ముందే రావడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా ఇదే ప్రాంగణంలో పూట 9వ రోజు, మొదటి రోజు మన ధర్మపురి పట్టణంలో కూడా చాలా ఆర్భాటంగా ఏర్పాటు చేయడం జరిగింది. నాకు తెలిసినంత మటుకు అన్ని కార్యక్రమాల్లో కూడా అత్యంత వేగంగా, అత్యంత ఉత్తమంగా మన ప్రయాణికులకు, మన ఉద్యోగులు కానివ్వండి, మన మేనేజ్మెంట్ కానివ్వండి, ఈ రోజు వరకు ఎలాంటి కూడా ఎక్కడ కూడా ఎలాంటి పొరపాట్లు లేకుండా చాలా 100కు 100% ఈ కార్యక్రమాన్ని మేము దిగ్విజయం చేస్తున్నాం సార్.
ఈ బస్సు, ఉచిత బస్సు అనేది ఈ కార్యక్రమం అనేది మొదలుపెట్టి ఎల్లుండికి సంవత్సరం కానున్నది కాబట్టి మరి ప్రజా విజయోత్సవాల సందర్భంగా ఈ రోజు మనం ఈ సందర్భం పెట్టుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంలో మహిళలకు ఉచిత బస్సు ఇవ్వాలనే ఆలోచన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రావడం, మరి ఆయన ఒకటే ఆలోచించారు, మహిళల్ని కోటీశ్వరాలను చేయాలి, వాళ్ళు ఎప్పుడు ఉన్నత స్థాయిలో ఉండాలి, ఎందుకంటే ఇది ప్రజా పాలనలతో పాటు మహిళా పాలన కాబట్టి, మహిళలనే రాజ్యం కాబట్టి, ఎందుకంటే ఇందిరా మహిళా శక్తులతో పాటు మరి ఇందిరమ్మ రాజ్యంతో పాటు మహిళలదే రాజ్యం ఉండాలి, ఖచ్చితంగా మహిళలు ముందస్తు ఉండాలని చెప్పేసి మరి ఈ రోజు రాష్ట్రంలో ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు, అది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి గత ప్రభుత్వంలో లేకపోయినా మరి ఈ ప్రభుత్వంలో ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు. మరి అట్లాగే మహిళలు ఎంతో మంది ఎమ్మెల్యేలు కూడా ఎంపీలుగా కూడా ఉండడం మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యంలో ఇవన్నీ ఉండాలనే ఆలోచన, మహిళలతో ఏదైనా మంచి జరుగుతుంది, ఒక శుభకార్యంలో మహిళలు ముందుంటే ఆ శుభకార్యంలో మంచి జరుగుతుందనే ఆలోచన ఎట్లయితే ఉంటుందో మరి మహిళలు ప్రతి ఒక్క సందర్భంలో ముందుండాలి. ఫస్ట్ ఆయన ఒక ఉద్దేశంతో మొదలుపెట్టిన ఒక ఉచిత పథకం ఏదైనా ఉంది అంటే అది మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు. మరి దాంట్లో ఒకటే విషయం, ఒక మహిళ, ఒక సాధారణ మహిళ ఇక్కడ నుంచి ఒక కరీంనగర్ వరకు వెళ్తే ఒక 100 రూపాయల ఛార్జ్ మిగులుతుంది. మరి పోయి రావడంలో 200 రూపాయలు మిగిలితే మరి నెలకు ఎన్ని వేల రూపాయలు ఆదా చేస్తుంటారు? ఒక నెలకు 6,000 రూపాయలు ఆదా చేయడం జరుగుతుంది. మరి ఉన్న వాళ్ళకు ఆ విషయం తెలియకపోవచ్చు, కానీ లేని వాళ్ళు, ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆ కుటుంబానికి దాని విలువ ఏంటో తెలుస్తుంది. నెలకు 6,000 రూపాయలు మిగలడం తోటి మరి దాని ఆదాయం ఆ పిల్లలకు, ఇంట్లో ఉన్న పిల్లలకే ఖర్చులు కావచ్చు, బుక్సే కావచ్చు, యూనిఫామ్సే కావచ్చు, ఇంట్లో గ్రాసరీస్, ఇంట్లో నెల ఖర్చులే కావచ్చు, కూరగాయల ఖర్చులే కావచ్చు, ఏదైనా చేసుకోవడానికి ఒక మంచి అభిప్రాయంగా ఉంటుంది. కాబట్టి మరి అలాంటి ఒక అందరికీ అనిపిస్తుంది ఏం చేశారు అని చెప్పేసి. ఖచ్చితంగా చేసింది చెప్పుకోవడానికే ఈ రోజు ఈ విజయోత్సవ కార్యక్రమాలు అని చెప్పేసి మొదలు పెట్టడం జరిగింది. ఎందుకనంటే ఉచిత బస్సు అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే అది లేని మహిళకు, ఇంట్లో ఆర్థిక వ్యవస్థలు ఎక్కువ తక్కువ ఉన్న మహిళకు మాత్రమే ఈ విషయం అర్థమవుతుంది. మరి 500 సిలిండర్ అనేది కూడా ఇది మామూలు విషయం కాదు. ఇన్ని సంవత్సరాల నుంచి 900కి 1000 రూపాయలకి మనం సిలిండర్లు తీసుకుంటుంటే మరి ఇప్పుడు 500కే సిలిండర్ రావడంతో పాటు మహిళలు కానీ ప్రతి ఒక్కరు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సంవత్సర కాలంలో ఇంత మంచిది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 200 యూనిట్ కరెంట్ అనేది, దయచేసి అందరూ ధైర్యంగా ఉండాలి. తొందరలోనే అన్ని పథకాలు అయితే మన దగ్గర అడ్లూరి లక్ష్మణన్న గారు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఉన్నారు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్తారు. అన్న ప్రజలు ఇలా కొంచెం ఇవన్నీ పథకాలు ఇంకా మనకు బ్యాలెన్స్ ఉన్నాయని చెప్పేసి తీసుకెళ్తారు. మన దగ్గర మంత్రులు ఉన్నారు, ఎవరైనా కానీ ముఖ్యమంత్రి గారితో చర్చించి ఇవి ఇప్పుడు వచ్చేటివి ఉన్నాయి, ఇంకా రేషన్ కార్డ్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని వస్తాయి. మన జగిత్యాలకే కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంకా కూడా సంతోషంగా ఉండే రోజులు ముందడున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించాలి. ఎవరు కూడా అధైర్యపడవద్దు, అందరూ మంచిగా పనిచేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడికి ఆహ్వానించిన డిపో మేనేజర్ గారికి, సునీత గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే
మా యొక్క సర్వీసులను ఆపరేట్ చేస్తామని తెలియడానికి మరి ఇప్పటివరకు ఈ యొక్క కార్యక్రమం.
అవుతుంది. జస్ట్ 2 days లో ఇంప్లిమెంట్ చేశాను ఇది. కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, అంటే మహిళలకి ఈ యొక్క పథకాన్ని వచ్చిన తర్వాత కూడా ఆర్టీసీ వాళ్ళ అధికారులతో ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ చాలా సింపుల్ గా ఫాలో చేస్తూ మా యొక్క కండక్టర్ డ్రైవర్లకి ఈ విషయంలో మేము చాలా హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే చాలా ఓపిక తీసుకెళ్తున్నారు. ఎంతమంది అంటే ఇంతకుముందు 60 మంది ఎక్కే దగ్గర ఇప్పుడు 100 మంది ఎక్కినా చాలా ఓపికగా వాళ్ళకి ఇండైరెక్ట్ గా మేము వాళ్ళకి సభాముఖంగా అభినందన తెలపాల్సిందే మేడం. ఎందుకంటే they are very very cooperative. ఒక బస్సులో ఇంతకుముందు 50 మంది ఎక్కేవారు, ఇప్పుడు అది కాస్త 100 మంది అయింది. అయినా కానీ they are taking them like anything. వాళ్ళ యొక్క ఓపికకి మేము సొంతంగా నమస్కారాలు చెప్పాల్సిందే. ఇంకా ఈ పథకాలకి మన ఆర్టీసీలో ఆల్మోస్ట్ ఈ పథకం వచ్చిన తర్వాత వచ్చే రిప్రజెంటేషన్స్ బేస్ చేసుకొని 1400 బస్సెస్ కొత్తవి ఇంప్లిమెంట్ చేశారు మ్యామ్. కొన్ని డిపోస్ ఆల్రెడీ ఎలక్ట్రిక్ డిపోస్ గా మార్చారు, ఈ బస్సెస్ వచ్చాయి. ప్లస్ వాతావరణాన్ని కూడా కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఈ బస్సెస్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీనివల్ల మనకి 1400 బస్సెస్ కొత్తగా రావడము, దాంతోనే మనకి కొన్ని విలేజ్ కనెక్టివిటీస్ కూడా పెరుగుతాయి. ఇంకోటి వచ్చే రిప్రజెంటేషన్స్ కూడా మేము ఆల్రెడీ పై వాళ్ళకి, పై అధికారులకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. మన ఒక్క జగిత్యాల అంటే మామూలుగా జగిత్యాల డిస్ట్రిక్ట్ కి సంబంధించి దాదాపుగా ఒక 50 బస్సెస్ కొత్తగా వస్తే కానీ మనం అన్ని బస్సెస్ అన్ని రూట్స్ కి కనెక్టివిటీ ఇవ్వలేము అనే ఒక కాన్సెప్ట్ వచ్చింది సార్. మీరు కూడా చాలాసార్లు నాకు అడగడం జరిగింది. సార్ ఎప్పుడు ఫోన్ చేసినా సార్ కొన్ని కొత్త బస్సెస్ ఇవ్వండి, కనెక్టివిటీ పెంచడానికి వీలవుతుందని చెప్పేసి సార్ ఎప్పుడు అడిగినా నేను ఈ విషయం చెప్తూ ఉంటాను.
మేడం గారు అన్నట్టు సార్ ఉన్నాక సార్తో కమ్యూనికేషన్ చాలా, మన సీఎం గారితో కమ్యూనికేషన్ బాగుంటుంది సార్ది. మన జగిత్యాల డిస్ట్రిక్ట్కి కొత్త బస్సులు వస్తాయని చెప్పేసి ఆశిస్తూ, ఇక్కడ ప్రజలకి ఇంకా సౌకర్యాలు పెరుగుతాయని చెప్పేసి ఇంకా భావిస్తూ, ప్లస్ ఈ యొక్క సమావేశానికి విచ్చేసి ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేసిన మన లక్ష్మీనారాయణ గారికి, మేడంకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎప్పుడైనా కానీ నేను ఇక్కడికి వస్తే నాకెందుకో కొత్తలాగా అనిపించలేదు. నేను ఎక్కడో హైదరాబాద్ లో పనిచేసి ఇక్కడికి వచ్చి సంవత్సరం అవుతుంది. ఎప్పుడు మాట్లాడించినా మన పక్కన మన చుట్టాలతో, మన అంటే దగ్గర వాళ్ళతో మాట్లాడినట్టుగా ఉంటుంది. సార్ వాళ్ళతో మాట్లాడితే చెప్పమ్మా చెల్లెమ్మ అనే పదం తప్పించి ఇంకోటి ఉండదు. అన్నయ్యతో ఎప్పుడు మాట్లాడినా నిజంగా madam I'm very happy to say that. అసలు ఒక అంటే ఎక్కడ నుండో వచ్చాను, సార్కి నేనైతే పరిచయం లేదు. బట్ ఆ నెక్స్ట్ డేనే అన్నయ్యతో మాట్లాడినప్పుడు నేను కూడా సంబోధించినా కూడా అన్నయ్యని సంబోధిస్తాను. చాలా చక్కగా రిసీవింగ్ ఉంది. And I'm very glad to be as a part of this Jagtial district. ఎందుకంటే జగిత్యాల డిపో మేనేజర్గా నేను రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. I'm very happy.
Telangana ప్రజలు ఆశీర్వదించే సంవత్సర ప్రజాపాలన విజయోత్సవ సందర్భంగా మా మహాలక్ష్మి పథకాన్ని మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా తల్లులంతా కూడా సంవత్సర కాలం మహాలక్ష్మి పథకాన్ని విజయవంతంగా చేసుకున్న సందర్భంలో కూడా జగిత్యాల డిపో మేనేజరు సోదరిమణి సునీత గారు, అదేవిధంగా MUNICIPAL చైర్పర్సన్ చెల్లె జ్యోతి గారు, కౌన్సిలర్ సోదరిమణి గారు, అదేవిధంగా కోరుట్ల డిఎం గారు, మెడికల్ డిఎం గారు, ఆర్టీసీ అధికారులు, ముఖ్యంగా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తిగతంగా మా శ్రేయోభిలాషినటువంటి ట్రావెల్స్ సంబంధించినటువంటి చాలా పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. ఏదేమైనా నేను ఎక్కువ మాట్లాడకుండా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రులు ప్రభాకర్ అన్న గారు వచ్చినారు. పెద్దపల్లి బస్ డిపో ఇస్తున్న సందర్భంలో అడిగినాను, జగిత్యాలకు చాలా ప్రాంతంలో మహాలక్ష్మి పథకం అమలవుతున్నప్పుడు బస్సెస్ చాలా షార్టేజ్ ఉన్నదన్న, స్కూల్ టైమ్స్లో పిల్లలంతా వెళ్తున్నారు, మా గ్రామాలకు బస్సులు రావాలి, స్కూల్ టైమింగ్ ప్రకారము బస్సు మా గ్రామానికి కావాలన్నప్పుడు ఎప్పుడు ఆర్ఎం గారు కానీ డిఎం గారు మాట్లాడినప్పుడు కూడా అంటున్నారు, సార్ బస్సెస్ షార్టేజ్ ఉన్నది, కొత్త ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కానీ ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రులు గారు కానీ మన జగిత్యాల బస్సు ఇస్తే తప్పకుండా ప్రజలకు ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో రిక్వైర్మెంట్ ప్రకారం బస్సులు వేస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది అని చెప్పి విషయాన్ని ఆ సందర్భంలో నిన్న వారిని దృష్టికి తీసుకెళ్ళాను నేను.
మరి ఈరోజు రాష్ట్రంలో అతి కొద్ది రోజుల్లో కొత్త బస్సులు కొన్ని కొందామని చేసి రాష్ట్ర బడ్జెట్ ఉన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మరి ఆలోచనలో ముందుకు పోతున్న దానిలో భాగంగా మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు కొత్త బస్సులు వచ్చే సందర్భంలో మన జగిత్యాల డిపో ప్రాంతానికి కూడా, మన జగిత్యాల జిల్లా కూడా మన కొత్త బస్సు తీసుకొచ్చే విషయంలో నా వంతు ప్రయత్నం చేస్తానన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ గ్రామ ఈ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి మహాలక్ష్మి సోదరిమణులు సుమారు ఇప్పుడే మా మేడం చెప్తున్నారు సునీత గారు, సుమారు 200 కోట్ల రూపాయలు, 202 కోట్ల రూపాయల టికెట్లు మహిళా సోదరిమణులు బస్సులకు జగిత్యాల ప్రాంతం జిల్లా నుంచి దూర ప్రాంతాలకు సోదరిమణులు మన రాష్ట్ర ప్రభుత్వం 202 కోట్ల రూపాయలు చెల్లించింది. ఏదైతే వారు ఫ్రీ బస్సు ఫ్రీ టికెట్ పరంగా ప్రభుత్వమే ఆ యొక్క ఛార్జీలు చెల్లించిన విషయాన్ని ఈ జిల్లాకు సంవత్సర కాలం లోపల మరి సుమారు 72-70% మహిళా సోదరిమణులు కూడా దూర ప్రాంతాలు పోవాలనుకున్నా, వాళ్ళ చుట్టాల దగ్గరికి పోవాలనుకున్నా, ఇంక ఇతర ప్రాంతాలు పోయే విధంగా మరి 70% పైచిలకు, 74% పైచిలకు కోరుట్ల కానీ మొత్తం సుమారు 72-75% ఆక్యుపెన్సీ ప్రకారం మహిళా సోదరి మళ్ళీ కూడా బస్సులు ఉపయోగించిన విషయాన్ని చెప్తూ దానికి రాష్ట్ర ప్రభుత్వం 202 కోట్ల రూపాయలు చెల్లించిందనే విషయాన్ని కూడా మరి ఆర్టీసీని లాభాల దిశగా గతంలో మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారం ఉన్నప్పుడు మరి ఆర్టీసీ ఉద్యోగస్తులు కానీ ఆర్టీసీలో పనిచేసే ప్రతి ఒక్క వారు telangana ఉద్యమంలో పూట బస్సులు బంద్ పెట్టుకొని telangana వస్తే మా ప్రాంతం అంతా బాగుపడుతుంది అని చెప్పి మన సింగరేణి కార్మికులు కానీ, ఆర్టీసీ కార్మికులు కానీ, ముఖ్యంగా ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగ యువకులు కానీ పోరాటం చేసే సందర్భంలో పూట ఆర్టీసీ అన్ని విధాల ఈ 10 సంవత్సరాల లోపల మరి వెనక్కి పోతే ఈ సంవత్సర కాలం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా ఈ జిల్లా సంబంధించిన మంత్రివర్యులు, ఈ ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, మరొక మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, ఈ ప్రాంతానికి సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, మేము కానీ, స్థానిక MLA గారు సంజయ్ కుమార్ గారు కానీ, మేమందరం కూడా మన ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలకు ఉపయోగపడే ఆర్టీసీ పరంగా ఏదైతే మెరుగైన సౌకర్యాల విషయంలో 100% మా వంతు ప్రయత్నం చేస్తామన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సంవత్సరకాల సందర్భంలో విజయోత్సవ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి మా ఆర్టీసీ డిఎం సోదరిమణి సునీత గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఆర్టీసీ పరంగా మీరు ఏది చెప్పినా కూడా మా దృష్టికి తీసుకొచ్చిన ప్రభుత్వ పరంగా ప్రభుత్వ ప్రతినిధిగా విప్పుగా ఉన్నాను కాబట్టి మా ఆర్టీసీ మెరుగైన విషయంలో, కార్మికుల విషయంలో కానీ, ఉద్యోగస్తుల విషయంలో కానీ, ఇంకా ఇతర విషయంలో మీరు ఏది చెప్పినా కూడా మా వంతు బాధ్యత. ఎందుకంటే ఈ జిల్లాకు సంబంధించిన ఆ శాఖ మంత్రులు మనకు అత్యంత సన్నిహిత మిత్రుడు ప్రభాకర్ గారు కాబట్టి, పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారు కాబట్టి, మీరేమైనా చెప్తే సార్ ఇట్లా మనకు అటు 26 అంటే 2026లో గోదావరి పుష్కరాలు కూడా ఉంది.
మరి ఆ పుష్కరాలు కానీ, గోర ఈ JAGTIAL జిల్లాకు సంబంధించిన KONDAGATTU ఆంజనేయ స్వామి కానీ, ధర్మపురి లక్ష్మణ స్వామి దేవాలయం కానీ పుణ్యక్షేత్రంలో అట్నే కోట్లింగాల ఉన్నది. మరి పుణ్యక్షేత్రాలకు సంబంధించినటువంటి బస్సెస్ విషయంలో కానీ భవిష్యత్తులో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా వేములవాడ దర్శనం చేసుకుంటే వేములవాడకి వెళ్ళి KONDAGATTU, కొండగట్టుకి వెళ్ళి లక్ష్మణ స్వామి కోటిలింగాల పోయే విధంగా కూడా సర్వీసెస్ ఉపయోగించే విధంగా కొత్త రూట్లు మీరందరూ కూడా ఏదైతే మా దృష్టికి తీసుకొస్తే మేము, ఎందుకంటే ఇది ఆర్టీసీ డిపార్ట్మెంట్ కు మీది ఏ రూట్ పరంగా ఎక్కడికి రూట్ వెళ్తే ఆర్టీసీ రెవెన్యూ వస్తుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది, ప్రజల సౌకర్యవంతంగా ఏ విధంగా బస్సులలో పోగలుగుతారు విషయంలో కూడా మీరు సూచన చేసినా, మీ అభిప్రాయం చెప్పినా, మీరు మాకు రిప్రజెంటేషన్ ఇచ్చినా మేము ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్తామన్న విషయాన్ని మరొక్కసారి. ఎందుకంటే ముగ్గురు ఆర్టీసీ డిఎం గారు ఉన్నారు, ముగ్గురు ఈ జిల్లాకు సంబంధించినటువంటి JAGTIAL డిఎం గారు ఉన్నారు, మెట్పల్లి డిఎం గారు ఉన్నారు, కోరుట్ల డిఎం గారు ఉన్నారు. మరి మీరందరూ కూడా మరి ఆ విధంగా భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతానికి JAGTIAL జిల్లాకు ఆర్టీసీ తలమానికంగా ఉండే విధంగా కూడా మీరు కష్టపడి మీ ఉద్యోగస్తులు మీరు అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. దానికి ప్రభుత్వం అండగా ఉంటుంది. ఈరోజు మా మహిళా సోదరు అందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా మహాలక్ష్మి పథకాన్ని అమలు చేసే విషయంలో పట్ల మన ప్రభుత్వ పరంగా రెవెన్యూ పరంగా కూడా ఆర్టీసీకి అన్ని విధాలుగా అండగా ఉన్నాయనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ మీకు సెలవు తీసుకుంటున్నాను.